గోవిందా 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 గోవిందా.
కూరగాయలు కనపడవే. అందరూ రండి. కాదు, మీరు అటు తీసుకునేసి మేము నిలబడుకుంటాం అందరము. ఇప్పటికే అది నిలబడుకుంటాము. పర్వాలేదు, ఉండు, పర్వాలేదు. రాజా, ఇంకా విషయం విషయం
మాకంటే మీకే బాగా కొంచెం బాగా వదలండి, మనం బాగా స్ప్రెడ్. అదే.
బ్యానర్ కడతాము, లారీ ముందర
గోవిందా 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 గోవిందా.
ఛాయ. ఈరోజు మదనపల్లి బలిజ సేవా సమితి మరియు తంగాల వేణుగోపాల్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో తిరుమల తిరుపతి దేవస్థానంలో నిత్య అన్నదానం కోసం, అంటే లక్షలాది మంది అన్నదానం చేస్తున్నారు. ఇక్కడ వచ్చిన యాత్రికులందరూ కూడా తిరుమలలో వాళ్ళకి భోజన సదుపాయాలు తిరుమల తిరుపతి దేవస్థానము నిర్వహిస్తున్నారు. అందుకు మన మదనపల్లి బలిజ సేవా సమితి ఆధ్వర్యంలో మా అధ్యక్షులు బిపిఎల్ విజయ్ కుమార్ గారు, భాస్కర్ అన్న గారు, ఇక్కడ ఉన్న అందరూ కూడా బలిజ సేవా సమితి మరియు పలమనేరు బలిజ అభ్యుదయ సమితి వాళ్ళు కూడా ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నుంచి దాదాపు 15 టన్నులు పైగా కాయగూరలు, అంటే బెండకాయ, దొండకాయ, బీన్స్ కాయ, క్యారెట్, బీట్రూట్, టమాటో, మళ్ళా మరియు కొత్తిమీర, పుదీనా, ఇట్లా అన్ని రకాలుగా కూడా నిన్న సాయంత్రం నుంచి సేకరించడం జరిగింది. అట్లా 15 టన్నులు పైగా సేకరించి కాయగూరలు తిరుమలకి వాళ్ళ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి బండి వచ్చింది. మాకు ఈ నెల 6వ తారీఖు డేట్ ఇచ్చినారు. మా అధ్యక్షులు బిపిఎల్ విజయ్ కుమార్ ఈరోజు పుట్టినరోజు, ఆ సందర్భం కూడా మాకు కలిసి వచ్చింది. సో అన్ని రకాలుగా కూడా యాక్చువల్గా ఇన్స్పిరేషన్ ఏమంటే పలమనేరు బలిజ అభ్యుదయ సేవా సంఘం వారు రవీంద్ర గారు, కోటా గారు మరియు రూపేష్, వీళ్ళందరూ కూడా ఇంకా చాలా మంది పేర్లు ఉన్నారు. వాళ్ళు లాస్ట్ మంత్లో ఇట్లా కాయగూరల వితరణ పలమనేరు నుంచి బండి పంపించడం జరిగింది. ఆ రోజు వాళ్ళందరిని అడిగినాం మేము, అన్న మాకు కూడా బండి కావాలా, ఎట్లా ఏమంటే డేట్లు బట్టి పంపిస్తారు, మనం ఇస్తామంటే తిరుమల వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ళ అక్కడ అవసరం బట్టి ఆ డేట్ బట్టి ఇస్తామంటే మాకు డేట్ 6వ తారీఖు ఇవ్వడం జరిగింది. సో మా అందరికీ కూడా ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఈ భాగ్యం కలిగించినందుకు ఇక్కడ రైతులు కూడా చాలా మంది స్వచ్ఛందంగా టమాటాలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మండి యజమానులు సిఎండి మన మోహన్ రెడ్డి గారు, ఎంఆర్ మండి మోహన్ రెడ్డి గారు, సిఎండి సికిందర్ గారు, టిఎల్టి అనిల్ గారు, జయరాం రెడ్డి అన్న గారు, ఇట్లా చాలామంది మండి యజమానులు కూడా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా టమాటాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు టమాటాలు ట్రేట్లు ఇస్తూ ఉంటే రైతులు కూడా చూసినారు. తిరుమల తిరుపతి దేవస్థానం బండి చూస్తానే రైతులు వాళ్ళంతకు వాళ్ళే కూడా మాది ఒక ట్రేట్ కాయలు ఇస్తాము, మా టమాటో కాయలు కూడా తీసుకోండి అని చెప్పి రైతులు వాళ్ళంతకు వాళ్ళే భుజం మీద పెట్టుకొని వచ్చి ఈ బండిలో లోడ్ చేయడం జరిగింది. మరొకసారి రైతులకి, టమాటా మండి యజమానులకి కూరగాయలు వితరణ చేసిన ప్రతి ఒక్కరు కూడా వందనాలు తెలుపుతూ
గోవిందా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నము ఉంటేనే జీవికి మూలాధారం. అలాంటి అన్నదాన యజ్ఞంలో నేడు తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహంతో మదనపల్లి బలిజ సేవా సమితి సభ్యులు మరియు తంగాల వేణుగోపాల్ చారిటీ ట్రస్ట్ డబ్బుల తరపున సంపూర్ణంగా స్వామివారి అనుగ్రహం మేరకు ఈ సంకల్పం చేయడం జరిగింది. స్వామివారి సేవ చేయడానికి ఈ మహా అవకాశాన్ని ప్రసాదించినటువంటి ఆ దేవదేవునికి సర్వదా కృతజ్ఞతలే ఉంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి ప్రతి ఒక్కరికి అష్టైశ్వర సిద్ధి స్వామివారు ప్రసాదించి ఇలాంటి శుభకార్యాలు నిరంతరము జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు.
మదనపల్లి బలిజ సేవా సమితి, శ్రీ తంగాల వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ సంయుక్తంగా ఎవరిని డొనేషన్లు ఏం అడగకుండా తంగాల వేణుగోపాల్ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మదనపల్లి బలిజ సేవా సమితి వారు తిరుమల తిరుపతి దేవస్థానానికి, శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి మనం నిత్యాన్నదానానికి కూరగాయల వితరణ చేస్తున్నాము. ఈరోజు 15 టన్నులు కూరగాయలు పంపించే విధంగా ఆ దేవదేవుడు మాకు భాగ్యం కలిగించాడు. బాగా సదా కృతజ్ఞతలమే ఉంటాం మేము. నమో వెంకటేశాయ.
నిత్య అన్నదానం తిరుమల తిరుపతి దేవస్థానం వెంగమాంబ ట్రస్ట్కు మదనపల్లి మార్కెట్ నుంచి ఈరోజు కూరగాయలు వితరణ చేయడం చాలా సంతోషకరం. దానికి మన మార్కెట్ చైర్మన్ గారు శివరాం గారికి, బలిజ సంఘం అధ్యక్షులు అన్నగారు ఈరోజు పుట్టినరోజు, ఆయన పుట్టినరోజు విజయన్నకి పుట్టినరోజు సందర్భంగా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అందరూ కూడా ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్య భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, ఆ దేవుడి ఆశీర్వాదం ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటున్నాం. మా ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతిరోజు కూడా 70,000 మంది నుంచి 1,00,000 మంది వరకు భోజనం చేస్తారు. ఎక్కడో వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ దేశాల నుంచి వస్తారు. అక్కడ భోజనం ప్రసాదం తింటే ఒక అన్నపూర్ణేశ్వరి కృప ప్రతి ఒక్కరికి ఉంటుందని ప్రతి ఒక్కరు భావిస్తారు. మేము ఈ సందర్భంగా శ్రీవారి సేవకులుగా ఈ అవకాశం నాకు కల్పించినందుకు బలిజ సేవా సంఘంకి పాదాభివందనం చేస్తూ కృతజ్ఞత తెలియజేస్తున్నాను.